Hello all, welcome back to my channel Sister's Jagath. First time కనుక ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe. ఇది సండే వీడియో అనమాట. ఎగ్జిబిషన్కి వెళ్ళాలని ప్లాన్. ఆల్రెడీ షార్ట్ షేర్ చేశాను కదా, ఈ వాచ్ పెట్టుకుంటున్న ప్రతిసారి మా బుడ్డోడైతే తీసేసుకుంటున్నాడని. ఇక్కడ అదే జరుగుతుంది. ఎగ్జిబిషన్ వచ్చేసి లింగంపల్లిలో ఉందనమాట. సో అక్క వాళ్ళ హౌస్కి వెళ్ళి అలా బావగారు కూడా వస్తారేమో కనుక్కొని అలా వెళ్దాం అన్నట్టుగా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మా బుడ్డోడు వేరావశంగా తలుపులు గెంటుకుంటూ మరి వెళ్ళిపోతున్నాడు ఈశాన్ కోసం అని చెప్పేసి. పాపం వాడికి తెలీదు ఈశాన్ అక్క రాజమండ్రిలో ఉన్నారని. ఫైనల్లీ వాళ్ళ పెద్దనాన్న డోర్ ఓపెన్ చేయగానే వెంటనే లోపలికి అయితే దూరేశాడు. అక్క వాళ్ళతోనే వీడియో కాల్లో ఉన్నారనమాట. సో మా బుడ్డోడు అయితే వాచ్ చూపిస్తున్నాడు వాళ్ళ అన్నకి, నా వాచ్ బాగుందా అనుకుంటూ. ఇంకా ఫోన్లో మాటలు అయిపోయాక వాడు బొమ్మలన్నీ బయటకు తీసి కూర్చున్నాడు. ఇంకా కో బ్రదర్స్ అయితే స్టేట్ నుండి మొదలుపెట్టి వరల్డ్ వైడ్ న్యూస్ వరకు వెళ్ళిపోయారు. అబ్బాయి ఎలాంటివి మనకు పని అవ్వవు అని చెప్పేసి నేను ఇలా వీడియోస్ తీస్తూ కూర్చున్నా. అండ్ ఇది వచ్చేసి కేదార్ కోసం మమ్మీ హోమియో మెడిసిన్ తీసుకున్నారనమాట. స్టమక్ పెయిన్ అంటున్నాడు ఈ మధ్యన. అండ్ అంత సివియర్ అయితే కాదు, సో ఎందుకు అన్ చిన్న చిన్న వాటికి కూడా ఇంగ్లీష్ మెడిసిన్ అన్నట్టుగా హోమియో మెడిసిన్ తీసుకున్నాము. బావగారు కూడా ఆ రోజు మార్నింగ్ వచ్చారు హైదరాబాద్కి.
సో టయర్డ్గా ఉండి రాలేనన్నారు. ఇంకా నేను సూర్య కేదార్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఏంటో చాలా డేస్ నుండి ఆ రూట్లోనే వస్తున్నాం కానీ లోపలికి అయితే వెళ్ళలేదు. ఎప్పుడు అలా బయట నుండే చూసేస్తున్నాం, వాడికి అలా చూపించేసి తీసుకొచ్చేస్తున్నాము. వెళ్దాం అనుకున్న ప్రతిసారి రైన్ రావడం లేకపోతే రైన్ వచ్చేలాగా అవడం అలా అవుతుందన్నమాట. సో ఈసారి ఎలా అన్నా వెళ్ళాలనేసి స్టార్ట్ అయిపోయాము. ఈ ఎంట్రన్స్లోనే క్యామెల్ హార్స్ అయితే దర్శనమిచ్చాయి. కేదార్ కూడా బాగా ఎగ్జైట్ అయ్యాడు అనమాట చూసి, ఎక్కుదామన్నాడు. బట్ ఏంటో అవి నీట్గా మెయింటైన్ చేయలేనట్టున్నారు, స్మెల్ వస్తున్నాయి, ఇంకెందుకులే అని చెప్పేసి ఊరికి అలా చూపించేసి తీసుకొచ్చేసాము. ఆ ఆక్టోపస్ నుండి ఇలా ఒక టనల్లోకి ఎంట్రన్స్ అయితే ఉంది. ఇందులోనే ఫిషెస్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా రకరకాల అయితే ఉన్నాయి. ఒక త్రీ ఫోర్ టర్నింగ్స్ అయితే తిరిగాము అదే టనల్లో. అన్ని ఫిషెస్ అయితే పెట్టారు. కేదార్ అయితే భలే ఎంజాయ్ చేశాడు అసలు ఫిషెస్ని లైవ్లో చూసి. ఈ ఫిష్ చూసారా ఎంత కోపంగా చూస్తుందో కదా. నాకైతే ఈ డైలాగ్ గుర్తొచ్చింది దాని ఎక్స్ప్రెషన్ చూసి. మీకు కూడా అలానే అనిపించిందా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఎన్ని ఫిషెస్ ఉన్నాయో, వైట్ బ్లాక్ కాంబినేషన్లో భలే ఉన్నాయో చూడడానికి. నాకు తెలిసి ఇవి ఆడ ఫిష్లేమో, ఎందుకంటే చాలా అందంగా ఉన్నాయి అండ్ అన్నీ ఒకే చోటన కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాయి కదా. వీటి మీసాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మా వాడైతే అసలు ఎక్కడ తగ్గలేదు. వాటి తోక అంటాడు లేకపోతే మూత అంటాడు, వదిలితే వాటిని బయటకు తీసేలాగా ఉన్నాడు అనమాట. ఏమో భలే బుడ్డు బుడ్డి చేపలు అసలు ఎంత ఉన్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయి. ఫైండింగ్ నీమో మూవీ చూసారా, భలే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ కలర్ఫుల్ ఫిషెస్ చూసి నాకైతే ఆ మూవీనే గుర్తొచ్చింది. ఇప్పుడైతే మెయిన్ టనల్లోకి వచ్చామన్నమాట. ఇక్కడైతే కొంచెం లైటింగ్ ఉంది, సో ఫోటో తీసుకుందాం అనుకున్నాము. కానీ మా వాడు అసలు ఎక్కడా సహకరించలేదు. కిందకి దించేస్తా మొత్తం తిరిగేసి వచ్చేస్తా అంటున్నాడు. వాటితో ఆడుకోవడంలోనే మునిగిపోయాడు. అటు ఇటు పరిగెట్టేస్తాను దింపేయమంటున్నాడు అనమాట. వామ్మో ఇవైతే అయ్యో కాకరకాయల్లా ఉన్నాయి. మా వాడికి కూడా నచ్చలేదు ఇవి చూసి, ఇవి ఎక్క ఎక్క అంటూ ఉన్నాడు.
ఇదైతే చాలా పెద్ద చేప ఇక్కడున్న వాటిల్లో, ఎంత ఉందో కదా. ఇలా టనల్ నుండి అయితే షాపింగ్లో ల్యాండ్ అయిపోయాము. ఎంట్రన్స్లోనే ఫస్ట్ అయితే టాయ్స్ ఉన్నాయన్నమాట, ఒక త్రీ స్టాల్స్ వరకు. ఇంక పిల్లలు ఊరుకుంటారా, ఫస్ట్ అందులోకి దూరేశారు. ఇంక మా వాడైతే ఇంక అసలు తగ్గలేదు, వాడికి కావాల్సినవన్నీ నెతికేసుకున్నాడు. అమ్మ కారు, అమ్మ లారీ అనుకుంటూ నా దగ్గరికి తీసుకురావడం, ఆడుకో ఆడుకో అంటూ ఇవ్వడం. బట్ ప్రైజెస్ అయితే టూ కాస్ట్లీ, బయటే బెటర్ అనిపించింది అనమాట. అదేంటో పిల్లలు ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా ఆడరు, మళ్ళీ బయటకు వెళ్ళి ఏదో కొత్త బొమ్మ చూస్తే అదే కావాలంటారు కదా. ఏదన్నా కొనిచ్చేదాకా రాడనుకున్నాము, బట్ అన్నీ పాపం అక్కడే పెట్టేసి వచ్చేసాడు. బ్యాగ్స్ అవైతే భలే ఉన్నాయి క్యూట్ క్యూట్గా, కాస్ట్లు కూడా అలాగే ఉన్నాయిలేండి. నెక్స్ట్ మన లేడీస్ స్పెషల్ స్టాల్, అసలు ఎంత కలకల్లాడిపోతుందో చూడండి లైటింగ్స్తో కానీ జనాలతో కానీ. ఇయర్ రింగ్స్ కానీ బ్యాండ్స్ కానీ చాలా కలెక్షన్ అయితే ఉంది, బాగున్నాయి కూడా, భలే మెరుస్తూ ఉన్నాయి. ఆ లైటింగ్స్లో ఇంకా మెరిసిపోతాయి కదా. ఇయర్ రింగ్స్ కలెక్షనే ఉండేది నా దగ్గర, అదంతా ఒకప్పుడు సార్, ఇప్పుడు నేను మారిపోయాను. మోమ్స్ అయ్యాక ఇంకా ప్రపంచం మారిపోద్ది కదా. లైక్ నాకైతే థాటే రావట్లేదు ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలి అనేసి. కేదార్కి ఏం కొనిద్దాం అన్నట్టుగా ఉందన్నమాట.
ఇంట్లో ఎన్ని గిన్నెలు ఉన్నా ఇలాంటి పింగాణివో గాజువో చూసామంటే మళ్ళీ ఏదో ఒకటి కొనుక్కొని రావాలనిపిస్తుంది కదా.
డ్రెస్సెస్ అవి అయితే కొంచెం రీజనబుల్గానే అనిపించినాయి. లాంగ్ స్కర్ట్స్ కానీ టాప్స్ కానీ బాగున్నాయి. వీకెండ్ కదా, చాలా క్రౌడ్ ఉంది. యాక్చువల్లీ డైలీ చూస్తున్నాం కదా, అంత క్రౌడ్ ఉండట్లేదు. ఈవెన్ పార్కింగ్ కూడా ఎంటీగానే ఉంటుంది. బట్ ఈ రోజు అయితే అసలు ఖాళీ లేదు. మాకు బైక్ పార్కింగ్కే ఎక్కడో దూరంగా దొరికింది అండ్ చాలా టైం పట్టింది. ఎగ్జిబిషన్ అంటే ఇవైతే కంపల్సరీ కదా. రింగ్ గేమ్స్ కానీ బాల్ గేమ్స్ అన్నీ భలే ఉంటాయి ఇవి ఫన్నీగా. అన్నీ దాటుకుంటూ ఫైనల్గా అసలైన దాంట్లోకి ల్యాండ్ అయిపోయాము.
వీకెండ్స్ రావడమే బెటర్ ఏమో, క్రౌడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి అన్నీ ఆపరేటింగ్లో ఉంటాయి కదా, లైక్ కొలంబస్ అయినా జైంట్ వీల్ అలాంటివి. ఇంకా కేదార్ అయితే అన్నీ ఎక్కడానికి రెడీ అయిపోయాడు. ఇలా బుడ్డి రంగుల రత్నం అయితే చూసాము. ఇదైతే చాలా బాగుంది క్యూట్గా. అండ్ సూర్య కూడా పక్కన పట్టుకుని నుంచోవచ్చు కదా, సో సేఫ్టీగా ఉంటుంది అన్నట్టుగా ఫస్ట్ ఇది ట్రై చేసాము.
బాగానే ఎంజాయ్ చేశాడు. సో మాకు కూడా ధైర్యం వచ్చింది, ఓకే వీడికి కంఫర్టబుల్గానే ఉంటుంది ఎక్కించవచ్చు అని. సో నెక్స్ట్ దానికి టికెట్ తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ కూడా ఇంకా అందరూ గూగుల్ పే ఫోన్పేలే, మనీలు ఎవరు ఇవ్వట్లేదు. ఇదైతే నన్ను ఎక్కమన్నాడు కానీ నేనే అంత సాహసం చేయలేదు. డబ్బులు ఇచ్చి మరీ వికారాలు వాంతులు ఎందుకు తెప్పించుకోవడం అని చెప్పి.
ప్లస్ వీడియో తీసే వాళ్ళు కూడా ఒకళ్ళు ఉండాలి కదా, సో నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను, వాళ్ళేమో ఎంజాయ్ చేశారు. యాక్చువల్లీ వీడియో తీస్తున్నా నాకే తిరుగుతూ ఉంది. వామ్మో వీళ్ళు దిగేటప్పటికి వీళ్ళకి ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నా కానీ బట్ చూడండి ఎలా వస్తున్నాడు. ఇంకా మిగతావేమీ నాకైతే మా ఓడ ఎక్కేవి కాదనిపించింది. ఇంకా సో మామూలుగా అలా చూపించేసి తీసుకొచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.